దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆపత్కాల సమయంలో, ఉపద్రవములో, నిందలో, అపాయములో, భయంకరమైన పరిస్థితుల్లో దేవుడు మనల్ని తప్పిస్తాడండి. దేవుడు మనల్ని ఆ ఆపద నుంచి విడిపించి బ్రతికిస్తాడు, రక్షిస్తాడు, సంరక్షిస్తాడు అని పరిశుద్ధ గ్రంథం ద్వారా మనం తెలుసుకొనవచ్చును. అయితే ఏ రీతిగా మనం ఉంటే ఆయన మనకి ఆ ఆపద నుంచి తప్పిస్తాడు, ఎలా మనం ఉంటే ఆ ఆపదలో పడిపోకుండా, ఆ ఉపద్రవంలో పడిపోకుండా, ఆ మరణములోకి దిగిపోకుండా మనల్ని రక్షిస్తాడు అంటే ఇక్కడ పరిశుద్ధ లేఖనాలు మనం చూసినట్లయితే కీర్తనల పుస్తకము పద్దెనిమిదవ కీర్తన పంతొమ్మిదవ చరణము రెండవ లైన్ మనము చూసినట్లయితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంటూ ఉన్నది. ఆ నేను ఆయనకు ఇష్టుడను గనక ఆయన నన్ను తప్పించెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నేను ఆయనకు ఇష్టుడను గనక ఆయన నన్ను తప్పించెను అని భక్తుడు సెలవిస్తున్నాడండి. ఎప్పుడు మనము అపాయము నుంచి తప్పించబడతాము అంటే, ఎప్పుడు మనము ఉపద్రవం నుంచి తప్పించబడతాము అంటే, ఎప్పుడు మనము మరణములో నుంచి, కీడులో నుంచి తప్పించబడతాము అంటే ఆయనకు ఇష్టులుగా మనం మార్చబడినప్పుడు. ఆయనకు ఇష్టలుగా మనం మార్చబడినప్పుడు ఆయన మనకు ఆ అపాయాన్ని, ఆ ప్రమాదాలని తప్పిస్తాడు. ప్రియమైనటువంటి ప్రజలారా, మనకు ఒక సందేహం రావచ్చు, మరి భక్తి పరులు అయ్యిండి దైవజనులు అయ్యిండి ఎందుకు మరణిస్తున్నారు, మరణించబడ చంపబడుతున్నారు అంటే అది హతసాక్షుల లిస్ట్. అది దేవుడు కొన్ని బహుమానాలు వారి కొరకు స్పెషల్గా సిద్ధపరిచాడు కాబట్టి ఆ రీతిగా వారి జీవితాల్లో దేవుడు అనుమతించాడండి. ఆది అపోస్తుల నుంచి మనం చూసుకుంటే చంపబడ్డారు. యేసు ప్రభు వారు కూడా అంతే జరిగింది. ఎందుకంటే వాళ్ళకి స్పెషల్ క్యాడర్ ఇచ్చాడు, ఆ సెక్షన్ వేరు. ఇక్కడ మనకు చెప్తున్నారు సాధారణమైనటువంటి వ్యక్తులుగా, విశ్వాసులుగా, దేవుని బిడ్డలుగా మనము ఆయనకు ఇష్టలుగా ఉంటే, ఆయనకి ఇష్టలుగా మనం ఉండినట్లయితే ఆయన మనల్ని తప్పిస్తాడండి. నిందలలో నుంచి తప్పిస్తాడు, అవమానాల్లో నుంచి తప్పిస్తాడు, అపాయాల్లో నుంచి తప్పిస్తాడు, భయంకరమైన పరిస్థితులు మన మీదకి రాకుండా ఆయన మనల్ని తప్పిస్తాడండి. అయితే మనము ఆయనకు ఇష్టలుగా ఉండాలి. ఈ కీర్తన రాసినటువంటి దావీదు భక్తుడు అంటాడు, నేను ఆయనకి ఇష్టుడిని కాబట్టి ఈ అపాయాలన్నిటిలో నుంచి నన్ను తప్పించాడు దేవుడు అని సెలవిస్తూ సాక్ష్యమిస్తున్నాడు. ప్రియులారా, మనము దేవునికి ఇష్టలుగా మార్చబడాలంటే మనం ఏం చేయాలి? ఇక్కడ దావీదు దేవునికి ఇష్టలుగా మార్చబడటానికి కారణం ఏంటంటే నిత్యము దేవుని స్తుతించేవాడు ఒకటి, రెండు ధర్మశాస్త్రమును తన హృదయంలో ఉంచుకొని వాక్య ప్రకారం జీవించేటటువంటి వ్యక్తి దావీదండి. మనము కూడా నిత్యము దేవుని స్తుతిస్తూ ఆయన వాక్యమును మన హృదయంలో ఉంచుకొని వాక్య ప్రకారం మనం జీవించగలిగితే, వాక్యాన్ని అనుసరించి మనం నడుచుకోగలిగినప్పుడు మనము దేవునికి ఇష్టలుగా మార్చబడతామండి. మనము దేవునికి ప్రియమైన వారిగా, ప్రీతిపాత్రులుగా మార్చబడతాం. కాబట్టి ఆయన మన యందు దృష్టి నిలిపి, శ్రద్ధ నిలిపి మనకు సంభవించబోయే అపాయములన్నిటిలో నుంచి, మనకు కలగబోయే దుర్ఘటనలన్నిటిలో నుంచి, మనకు కడగ కలగబోయే కీడన్నిటిలో నుంచి తప్పించి మనల్ని సంరక్షిస్తాడు. ప్రియమైన ప్రజలారా, మొదట మనం దేవునికి ఇష్టలుగా ఉందాం. దేవునికి ఇష్టలుగా మనం మార్చబడదాము. ఆయన ద్వారా మన జీవితంలో, మన కుటుంబంలో సంభవించే కీడు నుంచి విడిపించబడి, తప్పించబడి, రక్షించబడి క్షేమకరంగా ఉందాం. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord.